जय हो जय हो शंकरा, आदिदेव शंकरा, तेरे जाप के बिना चले ये सांस किस तरह।
Hi friends, welcome to my channel. This is Prasad. ఇది వచ్చేసరికి కోయంబత్తూర్ బస్ స్టాండ్ అనమాట. కంచి నుంచి డైరెక్ట్ కోయంబత్తూర్ వచ్చాం. కోయంబత్తూర్ నుంచి మనం ఇప్పుడు ఈషా ఫౌండేషన్కి బస్సు ఎక్కాం. రెగ్యులర్గా అనమాట, కంటిన్యూగా తిరుగుతూ ఉంటాయి. ఇది వచ్చేసరికి బస్ స్టాప్ చాలా బాగుంది చూడడానికి. ఇంకా మన తెలుగు రాష్ట్రాల నుంచి కోయంబత్తూర్ చేరుకోవాలి అంటే డైరెక్ట్ ట్రైన్స్ ఉన్నాయి, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఉంది. ఇంకొకటి ఏంటంటే డైరెక్ట్ బస్సెస్ కూడా ఉన్నాయి. మీకు ఇప్పుడు ట్రైన్స్ తాలూకా వివరాలు మొదటి ట్రైన్ వచ్చేసరికి అలపాజా ఎక్స్ప్రెస్. దీని ట్రైన్ నెంబర్ వచ్చేసరికి 13351. ఇది 8:30కి మార్నింగ్ విశాఖపట్నంలో ఎక్కితే మీకు మరుసటి రోజు ఉదయాన్నే 8:30కి కోయంబత్తూర్లో దింపుతుంది. నియర్లీ 24 అవర్స్ జర్నీ. ఈ ట్రైన్ ఒకటి చెక్ చేయండి. రెండో ట్రైన్ వచ్చేసరికి ఎర్నాకుళం ఎక్స్ప్రెస్. దీని ట్రైన్ నెంబర్ 18189. ఇది రాత్రి 9:45కి దువ్వాడలో ఎక్కితే మీరు మరుసటి రోజు రాత్రి 9:30కి పొన్నేరు జంక్షన్లో దింపుతుంది. ఈ మీకు ఇప్పుడు చెప్పిన రెండు ట్రైన్లు వచ్చేసరికి
విశాఖపట్నం నుంచి డైరెక్ట్ ట్రైన్స్ అన్నమాట ఇవి.
ప్రతిరోజు తిరుగుతూ ఉంటాయి అన్నమాట. మీరు చెక్ చేయొచ్చు. ట్రైన్స్లో వచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటే కోయంబత్తూర్కి, కోయంబత్తూర్ నుంచి మీకు రెగ్యులర్గా బస్సెస్ ఉంటాయి. కోయంబత్తూర్ నుంచి ఈషా ఫౌండేషన్కి రెగ్యులర్ బస్సెస్ ఉంటాయి అన్నమాట. ఈ రెండు ట్రైన్సే కాకుండా ఇంకొక రెండు ట్రైన్స్ ఉంటాయి అన్నమాట. రెండు వచ్చేసరికి ఫ్రైడే ఉంటాయి, ఒకటేమో సాటర్డే ఉంటుంది. మీరు ఏ టైంలో మీకు అవైలబుల్గా ఉందో చూసుకొని ఒకసారి చెక్ చేసుకొని మీరు బయలుదేరండి. ఇది వచ్చేసరికి ట్రైన్స్ తాలూకా డీటెయిల్స్ అనమాట. ఇప్పుడు మేము కోయంబత్తూర్ నుంచి ఇలా జర్నీ చేసుకుని వస్తున్నాం. పైన అనమాట. మీకు వెళ్తుంటేనే చాలా కొత్తగా అనిపిస్తుంది. ఏదో మీ పల్లెటూరు ఉంటే పల్లెటూరు వెళ్ళినట్టు అనిపిస్తుంది. అలాగా కొద్దిగా పాజిటివ్ వైబ్రేషన్తోనే వెళ్తారు. యాక్చువల్లీ మీరు వెళ్ళాలనుకుంటే మహాశివరాత్రి రోజు వెళ్తే చాలా మంచి ఈవెంట్స్ అవి జరుగుతాయి. మనకి మేము ముందే వెళ్ళిపోయాం కాబట్టి వీడియో ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. అందరికీ మహాశివరాత్రి, శివరాత్రి సందర్భంగా మాది ఆదియోగి వీడియో. అయితే ఫైనల్గా ఆదియోగిలో అడుగుపెట్టేశాము. ఇది వచ్చేసరికి జ్ఞానలింగాన్ని దర్శించుకోవడానికి ప్రధాన ద్వారం. దీని లోపల జ్ఞానలింగం ప్లస్ ఇంకా లింగభైరవి దేవిని దర్శించుకుంటాం అన్నమాట.
లోపల అంటే చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. ఖచ్చితంగా మీరు ఎక్స్పీరియన్స్ చేయాల్సిందే. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ ప్రాంగణం అంతా ఎద్దులతోని చాలా ప్రశాంతమైన వాతావరణంతో చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. మీకు ఇక్కడ నుంచి లెఫ్ట్ సైడ్లో లగేజ్ కౌంటర్ ఉంటుంది, రైట్ సైడ్లో రెస్టారెంట్ ఉంటుంది. మనకి స్టార్టింగే ఎదురుగా శివుడు స్టాట్యూ కనబడింది. చాలా అంటే చాలా అద్భుతంగా ఉందన్నమాట. సో చూడండి, ఇక్కడ ఎడ్లని చాలా బాగా చూసుకుంటున్నారు. ఎందుకంటే కొంత టైం అయిన తర్వాత ఎద్దుకి రెస్ట్ ఇవ్వడం, మళ్ళీ కొంత టైం అయిన తర్వాత వేరే ఎద్దుని తీసుకురావడం. ఎందుకంటే వాటర్ ద్వారా మెయిన్ ట్రావెలింగ్ అనమాట. అవి కాకుండా మోటార్కి సంబంధించిన వెహికల్స్ కూడా ఉంటాయి. ఇది వచ్చేసరికి ఎడ్ల శాల అనమాట. చాలా అంటే చాలా బాగా చూసుకున్నారు. ప్రతి ఎద్దు కూడా చాలా ఆరోగ్యంగా నీట్గా ఉంది. చెప్పాను కదా మీకు జ్ఞానలింగం అని. జ్ఞానలింగాన్ని దర్శించుకోవడానికి వెళ్ళినప్పుడు చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది. అక్కడ మీకు నంది కూడా దర్శనమిస్తుంది. అక్కడ స్నానం చేయడానికి కూడా చాలా నిశ్శబ్దం, అస్సలు సౌండ్ చేయనివారు. సౌండ్ చేస్తే బయటకు పంపిస్తారు. మా తమ్ముళ్ళని బయటకు పంపిస్తారు. అలాగే ఇప్పుడు మేము వచ్చేసరికి ఎడ్ల బండి ఎక్కేసి మేము మన ఆదియోగి దగ్గరికి వెళ్ళిపోతున్నాము.
నుంచి అరౌండ్ ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుంది అనమాట ఆదియోగి విగ్రహానికి. ఈ విగ్రహాన్ని కట్టడానికి ఉద్దేశం ఏమిటి అంటే యోగాని ప్రమోట్ చేయడం కోసం దీన్ని నిర్మించారంట. దీనిని డిజైన్ చేసింది ఎవరు అంటే మనందరూ సద్గురు అని పిలుచుకునే అతను అసలు పేరు వచ్చేసరికి జగ్గి వాసుదేవ్ అనమాట. ఆయనే దీన్ని డిజైన్ చేశారు. ఈ విగ్రహం యొక్క ప్రాముఖ్యత ఏమిటి అంటే ఇది ప్రపంచంలోనే అతిపెద్ద బ్రెస్ట్ కల్చర్గా గిన్నీస్ వరల్డ్ రికార్డ్ ఎక్కిందనమాట. ఈ విగ్రహాన్ని 2017 ఫిబ్రవరి 24వ తేదీన మన ప్రధాని నరేంద్ర మోడీ గారి చేతుల మీదుగా ప్రారంభించారన్నమాట ఈ విగ్రహాన్ని. మీకు ఇప్పుడు మేము బయలుదేరుతున్నాం కదా, ఇక్కడి నుంచి చివరికి వెళ్ళేదాకా కూడా ఎక్కడ అక్కంట శివాయ ఓం నమ శివాయ అనే సాంగ్ మీకు కంటిన్యూగా వినపడుతూ ఉంటుంది. మీకు ఎక్కడికక్కడ స్పీకర్స్ అమర్చి చాలా అద్భుతంగా చేశారు. ఈ చుట్టుపక్కల నీట్నెస్ కానీ క్లీన్నెస్ కానీ చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. మీకు ఎటు చూసినా చెట్లు, పంటలతోని, ఆవులతోని చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది.
ఈ విగ్రహం యొక్క బరువు వచ్చేసరికి 500 టన్నులు, అందులోని 250 టన్నులు స్టీల్తోనే నిర్మించారట. చాలా అద్భుతం కదా. విగ్రహం కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. అసలు ఈ ఆలోచన వచ్చిన సద్గురు గారికి రెండు చేతులతో దండం పెట్టచ్చు. ఇది చాలా అంటే చాలా అద్భుతం. ప్రతి ఒక్కరు ఖచ్చితంగా చూడవలసిన ప్లేస్ అనమాట. మా ఫ్యామిలీ అంతా కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. మేము వెళ్ళిన యాత్రలోనే the best అని చెప్పుకోవాలి. ఎందుకంటే చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. మా వాళ్ళందరి మొహాల్లోనే ఎక్కడ బాధ లేకుండా చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఇక్కడ అంత హ్యాపీనెస్, చుట్టూ వచ్చేసరికి మంచి పర్యావరణంతో చాలా అద్భుతంగా డిజైన్ చేశారు. చూసారా పశువులు ఎంత హ్యాపీగా తిరుగుతున్నాయో. ఆవులు చూస్తుంటే బృందావనం మనం చూడలేదు కానీ నిజంగా బృందావనం ఏమో అన్నట్టు అనిపించేలా ఉన్నాయన్నమాట. ఇక్కడ ఎక్కడికక్కడ లోకల్ వాళ్ళకి షాప్స్ ఇచ్చినట్టున్నారు. ఈ షాప్స్ దగ్గర మనకి ఫుడ్ దొరుకుతుంది. ఏమైనా తినాలనుకుంటే అక్కడ స్టార్టింగ్లో చెప్పాను కదా, రెస్టారెంట్ కాకుండా మీకు ఇక్కడ బర్గర్స్, పఫ్స్, సమోసాలు ఇలాంటివి, చాయ్ ఐటమ్ ఇవన్నీ దొరుకుతాయి ఇక్కడ. ఇంకా ఈ విగ్రహం 34 మీటర్ల ఎత్తు, 45 మీటర్ల పొడవు, 25 మీటర్ల వెడల్పుతోని చాలా అద్భుతంగా ఉంటుంది. మీకు బ్యాక్ నుండి చూస్తున్నారు కదా, ఎక్కడ కూడా డీటెయిల్స్ని ఇచ్చేలేదా, హెయిర్ని కానీ చాలా అంటే చాలా గొప్పగా డిజైన్ చేశారు విగ్రహం వచ్చేసరికి. ఇంకో విషయం ఏమిటంటే విగ్రహాన్ని పోలిన విగ్రహాన్ని మనకి యుఎస్ఏలోని టెన్షన్స్లో నిర్మించారు. ఇంకా చిక్ బల్లాపూర్లో కూడా నిర్మించారు. ఈషా ఫౌండేషన్ వాళ్ళే అనుకుంటా అవి కూడా నిర్మించింది. ఫైనల్గా మన ఆదియోగి దగ్గరికి వచ్చేసాము. ఆయనే శివుడు, ఆయనే ఆదియోగి, ఆయనే సృష్టికర్త, 14 భువనాలకు అధిపతి. ఆయన లేని చోటంటూ ఎక్కడా లేనే లేదు. ఒక గొప్ప విషయం ఏమిటంటే ఇక్కడ ప్రతిరోజు నైటు ఒక లేజర్ షో జరుగుతుంది. అది చూడడానికి చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. అది మీకు ఇప్పుడు ఈ వీడియోలో కూడా చూపిస్తాను నేను. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. ఎవరైనా వచ్చే వాళ్ళు ఉంటే మాత్రం ఆ లేజర్ షోని అస్సలు మిస్ అవ్వకండి. మేము కూడా ఇదంతా చూసుకొని మధ్యాహ్నం బయలుదేరిపోయాం. మళ్ళీ ఆ లేజర్ షో చూడడానికి మేము వెనక్కి వచ్చాం అనమాట. అంత అద్భుతంగా ఉంటుంది. మీకు ఇప్పుడు చూశారు కదా స్తంభాలు, ఆ స్తంభాల్లో నుంచి ప్రొజెక్టర్ మన ఆదియోగి మీద ప్రొజెక్ట్ అయ్యి అసలు ఆదియోగి అంటే ఎవరు ఏమిటి అనేది మీరు ఆ లేజర్ షోలో చూస్తారు. ఇక్కడ చుట్టుపక్కల ప్రకృతి వైజ్ చాలా బాగుంది. చుట్టూ కొండలతోని చాలా అంటే చాలా మనసు ప్రశాంతంగా ఉంటుంది. అంత ఎండలో కూడా మాకు మనసు చాలా అద్భుతం అనిపించింది, అంత బాగుంది. ఎక్సలెంట్. మా మరదలు చూసారా, ఫోటోలు దిగేస్తుంది ఫుల్గానే.
చూస్తున్నారు కదా, అక్కడేమో శివలింగం ఉంటుంది. మనం అంటే కొంతమేర లైన్ ఉంటుంది, ఆ లైన్ కట్టేసి మనం వెళ్ళి శివలింగానికి అభిషేకం చేసుకోవచ్చు. ఎక్కడా కూడా గోల చేయకూడదండి. పిన్ డ్రాప్ సైలెంట్, చాలా ప్రశాంతంగా వెళ్ళిపోవాలి, ప్రశాంతంగా దండం పెట్టుకోవాలి, ప్రశాంతంగా వచ్చేయాలి. ఇక్కడ కాన్సెప్ట్ కొద్దిగా బాగుంది, నచ్చింది నాకు. చుట్టుపక్కల ప్రకృతి కూడా చాలా బాగుంటుంది.
అయినా మనం పరమశివుడి చుట్టూ ప్రదర్శనలు చేయొచ్చండి. నేను వచ్చేసరికి ఒక 3 ప్రదర్శనలు చేశాను. ఇంకా బ్యాక్ సైడ్ డీటెయిల్స్ కూడా అద్భుతంగా ఉంటాయి విగ్రహం చూడడానికి. ప్రతి దగ్గర కూడా చాలా నీట్గా కేర్ తీసుకున్నారు. ఎక్కడ దూరం నుంచి కానీ దగ్గర నుంచి కానీ ఎటు చూసినా కూడా మీకు విగ్రహం చాలా అద్భుతంగా కనబడుతుంది. అంత డీటెయిలింగ్గా ఉంటుంది, చాలా అద్భుతంగా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఇక్కడ చుట్టుపక్కల గాలి మాత్రం బీభత్సంగా వేస్తూ ఉంటుంది. ఎందుకంటే ఓపెన్ ప్లేస్ ఎక్కువ కాబట్టి గాలి కూడా ప్రశాంతంగా ఉంటుంది. ఎండతో పాటు గాలి కూడా అంత అద్భుతంగా ఉంటుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు రావాల్సిన ప్లేస్ ఇది.
చెప్పాను కదండి, లైన్ ఉంటుంది, లైన్ కట్టేసి వెళ్ళి శివలింగానికి అభిషేకం చేయొచ్చని. అక్కడ మనకి చెంబుతో వాటర్ ఇస్తారు, 10 రూపీస్ అంత ఛార్జ్ చేస్తారు. మీరు ఆ చెంబు తీసుకొని వెళ్ళి లింగానికి అభిషేకం చేయొచ్చు. ఇప్పుడు చూసారు కదా, నేను చేస్తున్నాను చూడండి. అలాగా చాలా సైలెంట్గా మనకి కెమెరా తీయనివ్వరు దగ్గర నుంచి లాంగ్ లెన్స్ యూస్ చేసి లాంగ్ నుంచి తీసాం అనమాట. ఇలాగ మీరు అభిషేకం చేయొచ్చు అనమాట అక్కడ.
దర్శనం కంప్లీట్ చేసుకొని వచ్చేసరికి మా వాళ్ళేమో ఫారినర్స్తో మాట్లాడుతున్నారు. వాళ్ళకి ఇంగ్లీష్ రాదు, కాకపోతే ఇంగ్లీష్ అర్థమవుద్ది. కాకపోతే ఏంటంటే ఏం చెప్తున్నారంటే ఒక ఫోటో కావాలని అడుగుతున్నారు. మా అమ్మ మా అత్త అడిగారంటే బాగుంది, మా అమ్మమ్మ అడుగుతుంది. మా అమ్మమ్మకి ఇంగ్లీష్ మొహమే తెలియదు. ఫైనల్గా వాళ్ళు ఫోటో తీసుకోమన్నారు. మా వాళ్ళేమో చాలా హ్యాపీగా ఫోటో దిగారు. అక్కడ ఫోటో దిగేసిన తర్వాత మేము బయలుదేరిపోతున్నాము. ఎందుకంటే మార్నింగ్ నుంచి ఏం తినలేదు, అప్పటికే అరౌండ్ 3 అయిపోయింది. మేము ఇంకా కోయంబత్తూరు వెళ్ళిపోదామని రిటర్న్ అయిపోయాం అనమాట. హ్యాపీగా అయిపోయింది అని అనుకునేసరికి మా అత్తగారు పర్స్ పోయిందనమాట. దాంట్లో అరౌండ్ 5000 అంత అమౌంట్ ఉందట. పోయేసరికి మేము కొంచెంసేపు దిగేసి చూసాము. యాక్చువల్లీ బయట అయితే పోయి ఉండదు, బ్యాగ్లో ఎక్కడో పడిపోయి బ్యాగ్లో ఎక్కడో ఉంచేసి మర్చిపోయి వచ్చి ఉంటారేమో అని నేను అనుకున్నాను. ఇలా మా మరదలు కూడా తిట్టేశారు. ఈ కొంతసేపు సంఘర్షణ జరిగిన తర్వాత మేము వెళ్ళి లగేజ్ చెక్ చేసాము. లగేజ్ చెక్ చేయగానే పర్స్ దొరికింది. పర్స్ దొరకగానే అందరికీ హ్యాపీ, ఎందుకంటే వెనక్కి వచ్చిన తర్వాత ఏది పోకపోతే వచ్చిన వాళ్ళందరికీ ఆనందం ఎలా ఉంటుందో అలాగే మాకు కూడా ఆనందం అనిపించింది. ఆ తర్వాత మేము బస్ స్టాప్ దగ్గర వెయిట్ చేస్తున్నాం. బస్ స్టాప్ దగ్గర వెయిట్ చేస్తున్న తర్వాత మా మరదలు కనిపించలే. కనిపించకపోవడం ఏమిటంటే ఆవిడ మాకు ఎవరికి చెప్పకుండా లోపల శివలింగం చూడడానికి వెళ్ళిపోయింది అనమాట. మేము ఎక్కడంతా ఎదుగుతున్నాము. అరౌండ్ హాఫ్ అన్ అవర్ అయిపోయింది. ఎందుకైనా మంచిదని లోపలికి వెళ్తే దొరికిందనమాట. తనని తీసుకొస్తాము. తీసుకొచ్చిన తర్వాత బస్సు ఎక్కిసాము కోయంబత్తూర్కి. బస్సు ఎక్కిసిన తర్వాత ఏం జరిగిందంటే మాకు ఎవరికి వెళ్ళాలని లేదు, ఎందుకంటే అప్పటికే మాకు 4:30 ఈ టైం అయిపోతుంది. ఇప్పుడు 2-3 అవర్స్లోనే లేజర్ షో జరుగుతుంది, ఇంత దూరం వచ్చాము మిస్ అయిపోతామని బస్సు ఎక్కేసి ఆల్మోస్ట్ ఒక 7 కిలోమీటర్స్ 8 కిలోమీటర్స్ వెళ్ళిపోయి ఉంటాం అనుకుంటా. అక్కడ బస్సుని సడన్గా ఆపేసి మొత్తం అందరం దిగిపోయాము, టికెట్స్ పోతే పోయాయని. అక్కడ దిగిపోయి ఏం చేసామంటే కెమెరా కొద్దిగా ఛార్జింగ్ పెట్టుకొని అక్కడ ఒక్కొక్క జత బట్టలు తీసుకున్నాం. ఎందుకంటే మేము ప్లాన్ చేసుకొని ఏం రాలేదు ఇక్కడికి. బట్టలు తీసుకొని మళ్ళీ మేము రిటర్న్ అయిపోయాము అన్నమాట. మాకు అక్కడ ఆగిపోయాము కదా, మాకు వెహికల్స్ ఏమీ టైంకి దొరకలేదు. మాకు ఈ డ్రైవర్ గారే కొద్దిగా బతిమాలితే టైంకి తీసుకొచ్చారు, చాలా మంచి అతను. ఆ తర్వాత చూసేసరికి మేము ఆశ్చర్యం, ఉదయాన్నే ఎంతమంది జనం ఉన్నారో దానికి త్రిబుల్ ఉంటారన్నమాట, ఇంకా ఎక్కువే ఉంటారనుకుంటా జనం. ఆ ముందు మొత్తం ఫిల్ అయిపోయారు అనమాట. నిజంగా మేము రాకపోతే మా లైఫ్లోని ఒక మంచి మూమెంట్ మిస్ అవుదాం.
క్యాఫే బ్యాక్ సైడ్ ఉన్నాయి.
Photographer Prasad.
అక్కడ ఆదియోగి కింద శివలింగాన్ని ప్రతిష్ఠించారు కదా, ఆ శివలింగానికి పూజలు జరిగిన తర్వాత లేజర్ షో స్టార్ట్ చేస్తారన్నమాట.
రైడింగ్ రైడింగ్. చూడు అలాగున్నాయి ఒక్కొక్కటి ఫోన్లు.
మొబైల్ సీన్స్ చూడండి, రేంజ్లో ఉన్నాయి.
Over 15,000 years ago, a being appeared in the upper regions of Himalayas. No one knew who he was, where he came from. The origins of this spectacular being were unknown. When his ecstasy allowed him some movement, seven sages, the Saptarishis.
Triveni వచ్చింది ఎక్కడ ఉంది చూడరా.
Mahadevaya Namaha.
Namaskaram. We are glad to announce that cultural offerings and Adiyogi Divya Darshanam will happen every day.
చూశారు కదా ఫ్రెండ్స్, మీరు మొబైల్లో చూస్తే అంత అద్భుతంగా ఉందంటే లైవ్లో చూస్తే మీకు మైమర్చిపోతారనమాట. అంత అద్భుతంగా ఉంటుంది. ప్రతి ఒక్కరు చూడవలసిందనమాట. నా ఎక్స్ప్రెషన్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.